Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన స్త్రీలమైన మనందరికీ ఒక చక్కటి శ్రేష్టమైనటువంటి వాక్కును ప్రసాదిస్తున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు, ఆమె రాబోవు కాలం విషయమై నిర్భయముగా ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి ఈ శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ సమయంలో భక్తి కలిగినటువంటి స్త్రీ అయినటువంటి ఫెన్నీ అనేటువంటి మిషనరీ గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ప్రియులారా, అమెరికాలో ఆధునిక సమ్మేళనపు తల్లిగా పిలువబడుతున్న ప్రమాదవశాత్తు తన రెండు కళ్ళు కోల్పోయిన ప్రభు మీద ఆధారపడి ప్రభు కొరకు తొమ్మిది వేల పాటలు, వెయ్యి పద్యములను రచించి సువార్త రచయిత్రిగా, రాణిగా పిలువబడుతున్న ఫెన్నీ గారి గురించి కొన్ని విషయాలు స్త్రీలమైన మనం అందరం నేర్చుకుందాం. ప్రియులారా, ఫెన్నీ గారు పద్దెనిమిది వందల ఇరవై మార్చి ఇరవై నాలుగున న్యూయార్క్లోని ఉత్తరాన యాభై మైళ్ళ దూరంలో ఉన్న బూస్టర్లో జన్మించిరి. ఫెన్నీ తండ్రి పేరు జాన్ కాస్బీ, తల్లి పేరు మెర్సీ కాస్బీ. ఫెన్నీ ఆరు వారాల పసికందుగా ఉన్నప్పుడు తన రెండు కళ్ళకు కళ్ళ కలకలు రావడంతో హాస్పిటల్కు తీసుకువెళ్ళడం జరిగింది. వారి ఫ్యామిలీ డాక్టరు అందుబాటులో లేకపోవడంతో అందుబాటులో ఉన్న డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లారు. అతడు అంత వైద్య నిపుణత లేనివాడు. అతని పొరపాటు వలన ఫెన్నీ ఆరు వారాల వయసులోనే రెండు కళ్ళను కోల్పోయింది. తన వల్లనే రెండు కళ్ళను కోల్పోయిందని అతడు తెలుసుకున్నప్పుడు ఆ ఊరు వదిలి పారిపోయాడు. ఒకదాని తర్వాత మరి ఒకటి అన్నట్లు ఆమె ఆరు నెలల వయసులో ఉన్నప్పుడు ఆమె తండ్రి అనారోగ్యము పాలయ్యాడు. పద్దెనిమిది వందల ఇరవై నవంబరులో తండ్రిని కోల్పోయింది. కుటుంబ పోషణకై తన తల్లి ఒక ధనిక కుటుంబంలో జీతమునకు పనిచేయాల్సి వచ్చింది. ఆమె అమ్మమ్మ వారి వద్దకు వచ్చారు. ఆమె పేరు యూలిస్. ఆమె దైవభక్తి గల స్త్రీ. ఆమె ఫెన్నీకి పాత నిబంధనలోని మొదటి నాలుగు పుస్తకాలు, క్రొత్త నిబంధనలో నాలుగు సువార్తలు కంటత పెట్టుటకు వారి అమ్మమ్మ సహాయపడెను. అంధురాలైనప్పటికీ దేవుని వాక్యాన్ని ఎంతగానో ప్రేమించిన ఫెన్నీ సామెతలు, రూతు, పరమగీతము, కీర్తనలు కంటత పెట్టెను.
తాను నేర్చుకున్న దేవుని వాక్యం పైన ఆధారపడి బ్రతుకుచున్నట్లు ఫెన్నీ అనేకసార్లు తెలియజేసింది. ఫెన్నీకి మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆమె తల్లి ఆమె ఆమెను తీసుకుని ఉత్తర షాలేం న్యూయార్క్నకు వెళ్ళిపోయారు. పద్దెనిమిది వందల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్లో సర్జన్ గారి దగ్గరకు ఆమెను తీసుకుని వెళ్ళి కళ్ళను పరీక్ష చేయించినప్పుడు ఆమె జీవితకాలము అంధురాలుగానే ఉంటుందని ఆయన తేల్చి చెప్పాడు. ఆమె ఎప్పుడూ తాను అంధురాలు అగుటకు కారణమైన ఆ వైద్యుని ద్వేషించలేదని, నన్ను ప్రేమించే ప్రభు ఉండగా కొరత లేదని బుక్కులో రాసుకొనెను. ఫెన్నీ బలహీనతల్లో కూడా సంతోషముగా ఉంటున్నానని తన ఎనిమిదవ ఏటనే రాసుకొనెను. ఫెన్నీ ఎనిమిదవ ఏట ఒక పద్యము కూడా రాసినది. ఫెన్నీ చాలా చురుకైనది. ఆమె పదవ ఏట వారానికి ఐదు అధ్యాయములు కంటత పెట్టేది. పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో సంగీతం నేర్పించటానికి ఒక ఆమె వారానికి రెండుసార్లు ఫెన్నీ యొద్దకు వచ్చి సంగీత పాఠాలు నేర్పించేది. పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో ఆమెను న్యూయార్క్లోని ఇన్స్టిట్యూషన్లో చేర్పించారు. అప్పటికే మంచి కవిత్వములు, సంగీతములు తలాంతులుగా పొంది ఉన్న ఫెన్నీ మరింత ఆసక్తితో ఆ అంధుల సంస్థలో ఎనిమిది సంవత్సరాలుగా విద్యార్థిగాను పదహైదు సంవత్సరాల ఉపాధ్యాయురాలుగాను పనిచేశాను. ఆమె అంధురాలైనప్పటికీ గిటార్, పియాన్ అనే వాయిద్యాలు వాయించుచు చక్కని పాటలు రాసి పాడుటకు ప్రారంభించాను. పద్దెనిమిది వందల నలభై ఆరో సంవత్సరంలో న్యూయార్క్లో అంధుల పాఠశాలలో వాక్చాతుర్యముతో అనేక చరిత్రలను బోధించినది. పద్దెనిమిది వందల నలభై మూడవ సంవత్సరంలో ఫెన్నీ వ్యాన్ను కలుసుకున్నది. అతడు కూడా అంధుడు. అతడు కూడా న్యూయార్క్ ఇన్స్టిట్యూషన్లో ఉపాధ్యాయునిగా పనిచేశాడు. ఫెన్నీ వ్యాను మార్చి ఐదున పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో వివాహం చేసుకున్నారు. ఆమె పద్దెనిమిది వందల యాభైలో నవంబర్ ఇరవైన సువార్త కూడికలో పశ్చాత్తాపడి స్థిరమైన మారు మనసు పొందెను. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో వారి వివాహము చేసుకున్న తర్వాత రెండు వందల మంది జనాభా గల ఒక చిన్న గ్రామంలో ఫెన్నీ వ్యాన్ జీవించారు. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఫెన్నీకి వ్యాన్కు ఒక ఆడబిడ్డ జన్మించింది. ఆ చిన్న బిడ్డ టైఫాయిడ్ జ్వరంతో మరణించింది. ఆ టైంలో ఫెన్నీ నా బిడ్డ దేవుని చేతిలో సురక్షితముగా ఉన్నదని తలంచింది. కానీ ఏ సమయంలో కూడా దేవుణ్ణి దూషించలేదు. గీత రచయితగాను పద్యాలను బట్టి కొంత ఆదాయము వచ్చేది. సంగీతం ద్వారా కొంత, ఆత్మీయ పాఠాలు నేర్పించడం ద్వారా ఆదాయం వచ్చేది. కొంచెం ఆదాయంతో ఎంతో సంతోషంగా జీవించేవారు. ఫెన్నీ రక్షింపబడిన తరువాత కొందరిని ప్రోత్సాహం కొందరి ప్రోత్సాహం వలన దేవుడు ఆమెకిచ్చిన తలాంతులు వాడి పద్దెనిమిది వందల అరవై నాలుగులో మొదటిసారి సువార్త కీర్తనలు రాయడం ప్రారంభించింది. ఆమె రాసిన కీర్తనలు అనేకులకు ఆధ్యాత్మిక ఆదరణ, ఉత్సాహము కలిగించేవిగా ఉండుట వలన పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరం కల్లా ఆమె మంచి కీర్తనల రచయితగా పేరు పొందింది. పద్దెనిమిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో గొప్ప దైవజనులు దైవజనులైన డిఎల్ మూడీ గారితో పరిచయమైంది. ఆమె అనేక వేల మంది హాజరయ్యే గుంపులో కీర్తనలు పాడి ప్రభువును మహిమపరచెను. పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో తన అరవయవ ఏట నూతన తీర్మానం తీసుకుంది. పేద ప్రజలకు క్రీస్తును గూర్చి తెలియజేయాలని కోరుకుంది. ఆమె పాటలు రాయడమే కాక మురికి వాడల్లో, త్రాగుబోతుల మధ్య, చెరసాలలోనూ సువార్త పరిచర్య చేసేది. ఇటువంటి ప్రేమ పరిచర్యను ఆమె ఏ రోజు మానలేదు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో వివిధ నగరాల్లో పనిచేయుటకు తన సమయాన్ని కేటాయించింది. వాటర్ మిషన్, వివిధ రకాల మిషన్స్, ఆశ్రమాలు పెంచుటలో నిమగ్నమైంది. అంతేకాకుండా ఆమె మంచి క్రైస్తవురాలుగా, సువార్తికురాలుగా క్రైస్తవ సభల్లో ప్రసంగించడం ప్రారంభించెను. పంతొమ్మిది వందల పద్నాలుగులో కొంచెం గుండెపోటుకు గురై తన వలె వృద్ధులుగా ఉన్న వారికై ఒక ఆశ్రమం ప్రారంభించింది. ఆ ఆశ్రమం పేరు American Female Guardian Society. Fanny శ్లోక రచన క్షీణించినప్పటికీ ఫెన్నీ ఎంతో ఉత్సాహకరంగా సువార్త పరిచర్య చేయుటకు, అమెరికా నగరాల్లోనే సేవ అందించుటకు తన మరణం వరకు విడవలేదు. స్విట్జర్లాండ్ దేశంలో ఒక గొప్ప సభలో ఆమె ప్రసంగించిన అనంతరం ఒక సంఘ పెద్ద, మీరు అంధురాలుగా ఉన్నందుకు మీకు విచారంగా లేదా, మిమ్మల్ని ఈలాగు చేసిన దేవునిపైన కోపంగా లేదా అని అడుగుగా ఆమె చిరునవ్వుతో, నేను సంతోషంగా ఉన్నాను, ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, నేనెంత సంతోషకరమైన బిడ్డను, నేను చూడకపోయినా అనుభవించుచున్న అనేక ఆశీర్వాదాలు దేవుడు నాకిచ్చిన ఈ జీవితానికి నేను ఆయనకు ఏమిత్తును, నేను నా కళ్ళతో ఈ లోకాన్ని కానీ మిమ్మల్ని కానీ చూడలేకపోవచ్చు. నేను ఆరాధిస్తున్న నా దేవుని దగ్గరకు నేను వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా నా కళ్ళతో నేను దేవుణ్ణి చూడగలుగుతాను అంటూ అంధ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాల్చారు ఫెన్నీ. చివరికి పంతొమ్మిది వందల పదహైదు సంవత్సరంలో ఫిబ్రవరి పన్నెండున తన తొంభై ఐదవ ఏట లోకం విడిచి ప్రభు సన్నిధికి వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరంలో రచయితల రాణిగా పేరుగాంచింది. రెండు కళ్ళు లేకపోయినా, కుమార్తెను కోల్పోయినా, తండ్రిని కోల్పోయినా దేవుణ్ణి ఎన్నడూ దూషించక విస్తారముగా దేవుని కొరకు పరిచర్య చేసి దేవుణ్ణి ఘనపరిచింది. మన జీవితాల్లో అన్ని అవయవాలు కలిగిన మనం దేవుని కొరకు ఏం చేస్తున్నామో మనల్ని మనం పరీక్షించుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఫెన్నీ జీవితం ద్వారా మీరు ఏమి నేర్చుకున్నారు, ఏమి నేర్చుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు? అలాగున ఫెన్నీ జీవితం మనందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ శుభదినాన ఫెన్నీ జీవితం మనందరికీ దీవెనకరముగా ఉండునుగాక, ఆశీర్వాదకరముగా ఉండునుగాక. అలాగే ఆమె జీవిత చరిత్ర ద్వారా మనమందరం పురికొల్పబడదుముగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన స్త్రీలమైన మమ్మల్ని అందరిని మీరు జ్ఞాపకం చేసుకుని భక్తురాలైనటువంటి ఫెన్నీ జీవితాన్ని మీ కృపలో మాకు నేర్పించారు. నిజముగా తండ్రి, రెండు కళ్ళు లేకపోయినా మీ కొరకు, మీ పరిచర్య కొరకు తండ్రి ఆమె ప్రయాసపడి చేసినటువంటి ప్రతి పరిచర్యను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. అలాగున ఈ మాటలు విన్న మా అందరికీ కూడా అలాంటి ప్రోత్సాహమును, ఉత్సాహమును తండ్రి ఉద్యమమును ప్రతి బిడ్డకు ప్రసాదించి మీ కొరకు ప్రయాసపడేటువంటి కృపను, నా తండ్రి మీ లేఖనాలు ధ్యానించేటువంటి భాగ్యాన్ని, మీ సన్నిధిలో ఆనందించే గొప్ప కృపను తండ్రి ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీ మేలు చేత తృప్తిపరచమని, ఇహలోకంలో తండ్రి ఫెన్నీకి వచ్చినటువంటి కష్టాలన్నింటిలో మిమ్మల్ని ఎలాగూ సనక్కుండా ఉండేనో అలాగ మా జీవితాల్లో కూడా వచ్చిన కరువు, కష్టం, శోధనల్లో అన్నింటినీ తట్టుకొని, తాలుకొని, ఓర్చుకొని మీ కొరకు బ్రతుకున్నట్లుగా మహిమ కార్యం జరిగించి మేలు చేయమని, దీవించుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.